ఇక డీటెయిల్స్ చూస్తే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం చినమూసిలేరు, తిమ్మిరిగూడెం, కలివేరు, జంగాలపల్లి గ్రామాల వద్ద పోడు భూముల వివాదం నెలకొంది. పంట చేలు చుట్టూ అటవీశాఖ అధికారులు జేసీబీలతో ట్రెంచ్ త్రవ్వకాలు ప్రారంభించడంతో ఆదివాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తమ పూర్వీకులు కాలం నుంచి సాగు చేసుకుంటున్న భూములను వదిలే ఉద్దేశం లేదని గిరిజనులు స్పష్టం చేశారు. ఇప్పటికే అరవై ఎకరాల భూములు అటవీశాఖ స్వాధీనం చేసుకుందని ఆరోపించారు. ఇరు వర్గాల మధ్య ఘర్షణ జరగడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. దీంతో చర్ల పోలీసులు ఘటనా స్థలానికి చేరుకొని ఇరువురితో చర్చలు జరిపారు. అధికారులు వేరే చోట భూములు చూపిస్తామని చెబుతున్న ఆదివాసీలు ఒప్పుకోవటం లేదు. స్థానికుల ఆవేదన మేరకు సమస్య పరిష్కారం కోసం రెవెన్యూ, అటవీ శాఖల సమన్వయంతో సమగ్ర నివేదిక సిద్ధం చేయాలంటూ పలు గిరిజన సంఘాలు డిమాండ్ చేశాయి.
వినబడుతుందా సార్ మాట్లాడేది? సారు వచ్చినప్పుడు సారు పై ఆఫీసర్ కదా, ప్లాంటేషన్కే కాబట్టి.
నా పేరు మడకం రాజు, మాది తిమ్మిరిగూడెం గ్రామం, చర్ల మండలం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. ఈరోజు ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళు మాకు అనేక రకాలుగా ఇబ్బంది చేస్తూ ఉన్నారు. మా పొలాల్లో ఈ మొక్కలు నాటుతామనేసి ట్రెంచులు తవ్వి మేము ఈ భూముల్ని మొక్కలు నాటే వాటిని మొత్తం అడ్డుకుంటున్నాము. ఎట్టి పరిస్థితుల్లో మేము మా భూములు ఇవ్వము. నా పేరు మడకం రాజు, మాది తిమ్మిరిగూడెం గ్రామం, చర్ల మండలం.
ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేంద్ర ప్రసాద్ అందిస్తారు. Rajendra Prasad.
Thank you Anjali. ఈ పోడు భూముల వివాదం మాత్రం అనేక సంవత్సరాలుగా ఏజెన్సీ ప్రాంతాల్లో కొనసాగుతూనే ఉంది. అయితే శాశ్వత పరిష్కారం చూపించకపోవడంతో ఆదివాసీ గిరిజనులు మాత్రం అనేక ఇబ్బందులు పడుతున్నారని చెప్పవచ్చు. ఇటీవల కాలంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పలు ప్రాంతాల్లో ఈ ఆదివాసీలకు ఫారెస్ట్ సిబ్బందికి మధ్య అనేక సార్లు ఘర్షణలు చోటు చేసుకున్నాయి. వందలాది మందిపై కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా పరిష్కారం లభించకపోవడంతో ప్రతి ఏటా ఈ పోడు భూముల్లోనే ఆదివాసీ గిరిజనులు సాగు చేసుకోవటం, అటవీ శాఖ సిబ్బంది అధికారులు దాడులు నిర్వహించి పంటలు ధ్వంసం చేయటం, ఇరు వర్గాల మధ్య ఘర్షణలు జరుగుతున్న ఘటనలు కూడా వరుసగా జరుగుతూనే ఉన్నాయి. అటు ప్రజాప్రతినిధులు కానీ ఇటు ప్రభుత్వ శాఖ అధికారులు కానీ ఈ కోఆర్డినేషన్ చేసుకుని ఈ సమస్యను శాశ్వతంగా పరిష్కరించే దిశలో మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవడం చెప్ప చెప్పవచ్చు. ప్రధానంగా మాత్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిధిలోని చర్ల మండలంలోని చిన్న ముసిలేరు, తిమ్మిరిగూడెం, కలివేరు, జంగాలపల్లి గ్రామాల పరిధిలో ఉన్న పోడు భూములు మాత్రం పోడు భూముల వివాహాలు వివాదం నెలకొంది. అయితే ఈ రెండు రోజులుగా అక్కడ అటవీ శాఖ సిబ్బంది అధికారులు ఆ భూముల చుట్టూ ట్రెంచ్ పేరుతో కందకాలు తవ్వే ప్రయత్నాలు, జేసీబీతో చేసే ప్రయత్నాలను ఆదివాసీ గిరిజనులు అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలోనే ఇరు వర్గాల మధ్య తీవ్ర స్థాయిలో వాగ్వాదం, తోపులాట, ఘర్షణ సంఘటనలు కూడా చోటు చేసుకున్నాయి. అయితే ఇప్పటికే అరవై ఎకరాలకు పైగా తమ పోడు భూములను అటవీ శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారని, మిగిలిన అరకొర భూములు కూడా అటవీ శాఖ అధికారులు స్వాధీనం చేసుకుంటే తాము ఎలా బ్రతుకు సాగించాలని ఆదివాసీ గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తమ ప్రాణాలను సైతం ప్రణంగా పెట్టి తాము సాగు చేసుకున్న పోడు భూములు రక్షించుకుంటామని ఆదివాసీ గిరిజనులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. అయితే గిరిజన సంఘాలు మాత్రం ఇటు అటవీ శాఖ, అటు రెవెన్యూ శాఖ ఆ సమన్వయంతో ఈ సమగ్ర సమ నివేదిక నిర్వహించి సర్వే నిర్వహింపచేసి అర్హులైన ఆదివాసీ గిరిజనులకు పోడు భూములకు సంబంధించిన హక్కు పత్రాలు ఇప్పించాలని ఆ డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పుడు ఈ నాలుగు గ్రామాల పరిధిలో ఉన్న ఏదైతే పోడు భూముల వివాదం ఉందో ఈ విషయం కూడా భద్రాద్రి జిల్లా కలెక్టర్ కూడా ఆదివాసీ గిరిజనులు ఫిర్యాదు చేశారు. అట్ the same time అటవీ శాఖ అధికారులు కూడా ఫిర్యాదు చేయడం జరిగింది. రిజర్వ్ ఫారెస్ట్ పరిధిలో అటవీ భూములను ఆదివాసీ గిరిజనులు సాగు చేసుకుంటున్నారని, ఈ నేపథ్యంలోనే ఆ భూముల పరిరక్షణ కోసం తాము ట్రెంచ్ వేస్తున్నామని చెప్పి అధికారులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఏది ఏమైనా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పరిధిలోని ఏజెన్సీ గ్రామాల్లో మాత్రం ఈ అటవీ శాఖ అధికారులు ఆదివాసీ గిరిజనుల మధ్య మాత్రం పోడు భూముల వివాదాలు మాత్రం సద్దుమణిగే పరిస్థితి కనిపించడం లేదు. Anjali,
Right, thank you Rajendra Prasad.
thank you.
ఇప్పటికి కూడా వాళ్ళ భూమికి ఎటు పోకుండా పోకుండా ఉండటం కోసమే నేను ఇంతగానో ఉండేది.
వినబడుతుందా సార్ మాట్లాడేది?
ఇప్పుడు.
సారు వచ్చినప్పుడు.